పోలవరం ప్రాజెక్ట్ నిర్వాసితుల పునరావాసం, పరిహారం చెల్లింపుల అంశంపై మళ్లీ ఒకసారి వివాదం రేగింది. మంగళవారం జరిగిన వీడియో కాన్ఫరెన్స్ లో కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ ల్యాండ్ అండ్ ఎన్విరాన్మెంట్ విభాగం కమిషనర్ శైలేష్ కుమార్ సింగ్ ఈ విషయంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. భూసేకరణ చట్టం ప్రకారం నిర్వాసితులకు ఒకే దఫాలో పునరావాస సహాయ మొత్తాన్ని అందించాల్సి ఉన్నప్పటికీ ఇప్పటి వరకు ఆలస్యం జరుగుతోందని ఆయన పేర్కొన్నారు. మొదటి దశలో భూసేకరణకు 12,832 కోట్లు చెల్లించాల్సి ఉండగా కేవలం 6,609 కోట్లు మాత్రమే చెల్లించబడినట్లు తెలిపారు. దీనిపై కేంద్రం ఆందోళన వ్యక్తం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. పోలవరం ప్రాజెక్ట్ జాతీయ ప్రాధాన్యం గల ప్రాజెక్ట్ అని ప్రకటించబడిన తర్వాత కూడా నిర్వాసితులు ఇంకా తమ హక్కుల కోసం ఎదురు చూడాల్సి రావడం బాధాకరం. ఇక స్థానికులు చెబుతున్నట్టుగా ప్రాజెక్ట్ కోసం మాకు భూములు పోయాయి, ఇల్లు పోయాయి. ఇప్పుడు పునరావాసం, పరిహారం కూడా సమయానికి రాకపోవడం మాకు మరింత కష్టంగా మారింది. ఈ సమీక్ష మరోసారి పోలవరం నిర్వాసితుల సమస్యను వెలుగులోకి తెచ్చింది.